పొంగులేటిపై టీపీసీసీ చీఫ్ ఫైర్ అట. స్థానిక ఎన్నికలపై వ్యాఖ్యలు తప్పుపట్టిన మహేష్ కుమార్ గౌడ్ మీ పరిధిలో లేని శాఖపై ఎలా మాట్లాడుతున్నారని ప్రశ్న. అసలు ఈయనకే సంబంధం లేదు. పొంగులేటి మాట్లాడినా ఏం కాదు. అసలు టీపీసీసీ మహేష్ కుమార్కి ఎన్నికలకు ఏం సంబంధం? ఒక రాజకీయ పార్టీ నాయకుడు, ఒక రాజకీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, దానికి ఈయన ఎట్లా మంత్రిని కమాండ్ చేస్తారు? మంత్రులను కమాండ్ చేయాల్సింది ముఖ్యమంత్రి కమాండ్ చేయాలి. ముఖ్యమంత్రి లేకపోతే డిప్యూటీ సీఎం కమాండ్ చేయాలి. మరి ఈయన ఎట్లా కమాండ్ చేస్తాడు? ఈయన ఎట్లా చెప్తాడు? పొంగులేటిపై టీపీసీసీ ఎందుకు ఫైర్ అయ్యిండు? ఎందుకు ఫైర్ కావాల్సి వచ్చింది? అసలు ఫైర్ కావాల్సినటువంటి ఆ స్థాయిలో ఈయన ఉన్నాడా అంటే ఈయనకు పొంగులేటికి ఏం సంబంధం లేదు, పార్టీ పరంగా సంబంధం అంతే. పార్టీ విషయాలలో మాత్రమే మాట్లాడాలి. పొంగులేటి మంత్రిగా ఉన్నాడు, మంత్రులను కమాండ్ చేయాల్సింది ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి ఈ మాటలు అనాలి. పొంగులేటిపై వ్యాఖ్యలు మహేష్ కుమార్ గౌడ్ కాదు, రేవంత్ రెడ్డి అనాలి. ఈయన అనవసరంగా జోక్యం చేసుకుంటున్నాడు. ఎందుకు? ఎన్నికలకు సంబంధించి ప్రభుత్వం చూసుకుంటుంది, దానికి సంబంధించి ఈయన ఎందుకు మాట్లాడాలి? మంత్రిమండలి చూసుకోవాలి, కేబినెట్లో చూసుకుంటారు, ముఖ్యమంత్రి చూసుకుంటారు. అంటే ఇలా వచ్చి ఏదో షేన్ కావాలని ఒక మాట మాట్లాడిండు. స్థానిక ఎన్నికలపై వ్యాఖ్యల్ని తప్పుపట్టిన మహేష్ కుమార్ గౌడ్ మీ పరిధిలో లేని శాఖపై ఎలా మాట్లాడుతున్నారని ప్రశ్న. ఆయన పరిధిలో లేదు, ఆయన మాట్లాడిండు, ఆయన మంత్రి అనుకుందాం. మీ పరిధిలో లేదు కదా, మంత్రులు నీ పరిధిలో ఉన్నారా? ముఖ్యమంత్రి నీ పరిధిలో ఉన్నాడా? మీ పరిధిలో ఏంది? మీరు రాజకీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు, రాజకీయ వ్యవహారాలే చూసుకోవాలి. మంత్రులు ఏం చేయాలో, మంత్రులు ఏం మాట్లాడాలో మీరెందుకు చెప్తారు? మీకేం అవసరం? మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రోగ్రాం ఏం చేయాలనేటువంటిదే మాట్లాడాలి. ప్రభుత్వం ఏం చేయాలనే ప్రోగ్రాం ముఖ్యమంత్రి మాట్లాడతాడు, లేకపోతే మంత్రులు మాట్లాడతారు. అసలు పొంగులేటికి అనవసరం కాదు ఇలా, టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్కే అనవసరం ఈ విషయం. ఈ విషయంతో ఆయనకి ఏం సంబంధం లేదు, ఆయన మాట్లాడాల్సిన అవసరం ఆవశ్యకత లేదు, దీంట్లో ఏలు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మాట్లాడితే పొంగులేటి మాట్లాడచ్చు మంత్రిగా, లేకపోతే ముఖ్యమంత్రి మాట్లాడచ్చు, కానీ ఈయనకేం సంబంధం లేదు. పార్టీ లైన్ దాటి మాట్లాడొద్దని ఫోన్లో సూచనలు. పార్టీ లైన్ ఆయన ఎందుకు దాటిండు? పార్టీకి సంబంధించిన ప్రోగ్రామ్ కాదు కదా ఎలక్షన్లు అనేటువంటివి. ఎలక్షన్లు అనేటువంటివి ప్రభుత్వానికి సంబంధించినటువంటి, పార్టీకి సంబంధించినట్టు కాదు. తెలంగాణ రాష్ట్రంలో 10 రకాల పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్ ఒకటే ఉందా? బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది, సిపిఎం ఉంది, సిపిఐ ఉంది, బీఎస్పీ ఉంది, ఎర్రజెండా పార్టీలో 4-5 రకాల పార్టీలు ఉన్నాయి, ఇంకా ఇంకా అనేక రకాల పార్టీలు ఉన్నాయి, టీడీపీ ఉంది, వైఎస్ఆర్సీపీ ఉంది, ఇట్లాంటి అన్ని పార్టీలు ఉన్నాయి. అన్ని పార్టీల రాష్ట్ర అధ్యక్షులుగా లేనిది మీకేం బాధ?
ప్రభుత్వాన్ని మీరు నడిపిస్తుర్రా? ప్రభుత్వంలో మీరు భాగస్వామ్యమా? మీకు సంబంధమే లేదు కదా. కాకపోతే అధికార పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అంతే. మీ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని తీసుకుపోయి గాంధీ భవన్లో ముచ్చట పెట్టుకో. కానీ ప్రభుత్వంలో మంత్రులు ఎట్లా నడవాలి, ప్రభుత్వంలో మంత్రులు ఏ పని చేయాలో మీకు అవసరమే లేదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. మనం మాట్లాడుకునే వేదికలపై చెబితే ఎలా? నిర్ణయాలకు ముందే ప్రకటనలా, సమిష్టిగా నిర్ణయాలు తీసుకుందాం, కలిసి నడుద్దాం మంత్రులతో భేటీలో సీఎం. ఇగో సీఎం అంటే ఒక లెక్క, సీఎం మాట్లాడితే అది కరెక్ట్. ప్రభుత్వాన్ని నడిపించేది సీఎంఏ, ఆయన కింద పనిచేసేది మంత్రులు, ఎమ్మెల్యేలు. ఈ సీఎం మాట్లాడితే ఓకే. 23న సమావేశం కానున్న క్యాబినెట్ ఓకే, ఈయనకు సంబంధం లేదు కదా. పోనీ క్యాబినెట్ల కన్నా వచ్చిండు ఆయన రాడుగా, క్యాబినెట్లో ఏం నిర్ణయాలు తీసుకొని తెలుసా? అసలు అవసరమే లేదు ఈయనకు.